ఆయన్ని welcome చేయండి. హరే రామ హరే రామ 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 హరే హరే.
చిన్న వయసు నుండి అతి పెద్ద వయసు వరకు
శ్రీవేదం స్కూల్.
భగవంతుని సేవించారు.
మహిదర్ నలంద.
భగవంతుని
దేవుడిని మనం కోరుకోవాల్సింది, మనకి ఉత్తమమైన జన్మనిచ్చారు, అన్నిటి జన్మల కంటే మంచి జన్మనిచ్చారు, చాలు ఇక మనకి దీనికి ఈ జన్మ చాలు మాకు. నీ కాళ్ళ దగ్గర కింకరుడుగా ఉంటాం, ఎప్పుడు కూడా నీ కాళ్ళ దగ్గర దాసులుగా బతుకుతాం. మాకు ఉన్నతమైన విలువలతో కూడిన జన్మనిచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నానని చెప్పేటువంటి మనం మనుషులుగా దేవుడి ఎడల ప్రేమానురాగాలు పెంచుకోవాలని ఇస్కాన్ వారు కావలిలో ప్రతి సంవత్సరం కూడా ఇలా నిర్వహిస్తూ హిందూ సాంప్రదాయాన్ని అందరికీ కూడా ముందుకు తీసుకొచ్చి దేవుడు గుడిలోనే కాదు ప్రజల హృదయాల్లో ఉండి పారవేట రూపంలో ప్రజల ముంగిటకు వచ్చి 16 జూన్ బజార్లన్నింటిలో కూడా తిరుగుతూ పేదల యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క ఆలోచనలు తెలుసుకుంటూ వాళ్ళందరికీ కూడా వాళ్ళ దీవెనలు వాళ్ళ ఆశీస్సులు దేవునికి అందించడం కొరకు, దేవుడి ద్వారా ప్రజలకు అందించడం కొరకు ఇస్కాన్ సంస్థ చూస్తున్నటువంటి కార్యక్రమానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ మనందరం కూడా ఇస్కాన్ ఎడల ప్రేమానురాగాలు పెంచుకొని తప్పకుండా వారు కూడా కావలిలో కూడా ఇస్కాన్ దేవాలయాన్ని ఏర్పాటు చేయడానికి తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. Thank you very much.